Friends, for the first time రితుకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి తన తను తీసుకున్న గోతిలో తనే పడేటట్టుగా చేసింది దివ్య నిఖిత. అయితే లైవ్ చూసిన వాళ్ళకైతే ఈ పాటికి నేను చెప్పే విషయం ఏంటో మీకు అర్థమైపోయి ఉండాలి. ఒకవేళ లైవ్ చూడట్లేదు అనుకోండి, ఇప్పుడు నేను చెప్పే విషయం కనుక తెలిస్తే నిజంగా వావ్ అంటారు. అసలు నన్ను అడిగితే ఇది అసలు హైలైట్ అని చెప్పొచ్చు. ఈ రోజు ఎపిసోడ్ మీరు నిజంగా కనుక ఫాలో అయినట్టయితే నెక్స్ట్ లెవెల్. ఏంటంటే మనందరికీ తెలిసిందే, ప్రోమోలో చూసాము, బిగ్ బాస్ ర్యాంకింగ్స్ ఇవ్వమని దివ్య నిఖితకి చెప్పాడు. దానిలో తను ఏం చేసిందంటే వన్ టు థర్టీన్ ర్యాంకింగ్స్ ఇచ్చింది. అయితే బిగ్ బాస్ తర్వాత లైవ్లో ఏం చెప్పాడంటే వన్ టు థర్టీన్లో వన్ టు సెవెన్ అంటే భరణి గారు, ఇమాన్యుల్ ఇలాగా ఉన్నారు కదా వాళ్ళందరూ. అయితే దివ్య నిఖిత రితు విషయంలో తీసుకున్న నిర్ణయానికి ప్రియా ఫిదా అయిపోయింది. అయిపోయి ఏమందో తెలుసా, వచ్చిన ఫస్ట్ డేకే నీకు ఇంత క్లారిటీ వచ్చిందంటే నువ్వు నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడుతావు దివ్య, నాకు ఆ నమ్మకం ఉంది అంది. తనే కాదు ఫ్రెండ్స్, మొత్తం హౌస్ దద్దరిల్లిపోయింది. దివ్య నిఖిత రితుకి చెప్పిన ఒక పాయింట్కి రితుకి ఇంకా మైండ్ బ్లాక్ అనమాట. మైండ్ బ్లాక్ అనే ఒక పాట ఉంటుంది, ఆ పాట వేసుకోవచ్చు వెనకాల బీజియంలో ఏమైనా వేసుకోవాలనుకుంటే. ఏంటంటే మ్యాటర్, ఆ బిగ్ బాస్ ఏమంటాడంటే, దివ్య నిఖిత నీతో పాటు ఓకే ఇంకొక నలుగురిని, అంటే నీతో ఇప్పుడు నువ్వు సెవెన్ వరకు ర్యాంకింగ్స్ ఇచ్చావు కదా, సెవెన్లో నీతో కలిపి అంటే ఎయిట్ మెంబర్స్లో ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేయమంటాడు. అయితే తను ఏమంటుందంటే అందరి దగ్గరికి వెళ్తుంది, అందరూ కూడా తనకు చెప్పుకుంటారు, తను వాళ్ళ వాళ్ళ పాయింట్స్ చెప్పుకుంటారు, వాళ్ళు దేనికి ఉపయోగం అవన్నీ కూడా చెప్పుకుంటూ ఉంటారు, అంతా బాగానే. సో ఈలోపు ఏమవుతుందంటే డెమాన్ పవన్ నేను సంజనాని తను తీసేస్తుంది. ఎందుకంటే డెమాన్ పవన్ ఏమంటదంటే, పవన్ నువ్వు ఇప్పుడే కెప్టెన్సీ బ్యాడ్జ్ ఇంకా తీయను కూడా తీయలేదు, కానీ మళ్ళీ నువ్వు ఆ కెప్టెన్సీ టాస్క్లో మళ్ళీ గెలిచి మళ్ళీ నువ్వే కెప్టెన్ అయితే నీకేం తెలుస్తుంది, నీకు కొత్త పాయింట్స్ తెలియాలంటే కొత్త వాళ్ళు రావాలి కదా అని చెప్పేసి భరణి గారికి, ఇమాన్యుల్కి, సుమన్ శెట్టికి, తనుజాకి, తనకి అంటే టోటల్ ఫైవ్ మెంబర్స్కి ఛాన్సెస్. అయితే బిగ్ బాస్ ఒక నిర్ణయం చెప్ అడుగుతాడు కదా, ఏమని, ఎవరెవరిని సెలెక్ట్ చేశారని చెప్పేసి. అప్పుడు రితుని తీసేసింది. రితుని ఎందుకు తీసేసిందంటే, రితు ఇప్పుడు నేను నా గేమ్ గురించి నేను ఆలోచించుకుంటున్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను గనక నేను సెలెక్ట్ చేశాను అనుకో, నన్ను సెలెక్ట్ చేసా నన్ను సెలెక్ట్ చేసింది పాపం ఈమె కదా అన్న ఒక చిన్న కట్టసి కూడా లేకుండా నువ్వు నన్ను ఫస్ట్ బయటికి తోసేస్తావు. సో నీకు అంత నిర్దాక్షిణ్యమైన మనస్తత్వం ఉంది కాబట్టి నిన్ను నేను తీసుకోవటం లేదు, నేను నా గేమ్ గురించి ఆలోచించి నువ్వైతే నన్ను తీ తీకున్నా అంటే మేబీ భరణి గారు కూడా నన్ను తీసేయచ్చు, ఇమాన్యుల్ నన్ను తీసేయచ్చు, అలాగే తనుజ నన్ను తీసేయచ్చు, సుమన్ గారు నన్ను తీసేయచ్చు. కానీ వాళ్ళు తీసే ముందు జస్ట్ అట్లీస్ట్ ఒక థర్టీ సెకండ్స్ ఈమె కదా మనకు ఛాన్స్ ఇచ్చింది, ఈమె వల్లే కదా మనం ఇక్కడ ఉన్నాము అని ఒక చిన్న ఆలోచన అయినా చేస్తారు. కానీ రితు నువ్వు అస్సలు ఆలోచించకుండా నన్ను బయటికి తోసేస్తావు. సో అందుకనే నేను నిన్ను తీసుకోవట్లేదు. భరణి గారిని నేను ఎందుకు తీసుకుంటున్నానంటే, భరణి గారు ఒక మాట అన్నారు, చిన్న చిన్న తప్పులు పెద్ద పెద్ద ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తాయి కాబట్టి ఆ చిన్న చిన్న తప్పుల్ని సరిచేయడానికే నేను ఈ కెప్టెన్సీ పోటీదారులుగా ఉంటున్నాను, ఒకవేళ నేను కాకపోతే లేడీ అయినా పర్వాలేదు అని ఆయన అన్నారు. అది నాకు నచ్చింది, ఎందుకంటే ఆయన ఆయన చాలా స్మార్ట్ ప్లే ఆడుతున్నారు ఇప్పటి వరకు. సో ఆ స్మార్ట్ ప్లేలో ఆయన కెప్టెన్సీ ఎలా ఉంటుందో చూద్దామని నేను తీసుకున్నా. ఇక తనూజకి ఇప్పటి వరకు అవకాశం రాలేదు, తనను తాను ప్రూవ్ చేసుకోవాలన్నా కూడా ఒక అవకాశం కావాలి. ప్లస్ తన తను కూడా మ్యాక్సిమం టైమ్స్ ఫుడ్ మానిటర్గా చేసింది కాబట్టి తనకు కూడా అవకాశం ఇవ్వాలి అనేది నా అభిప్రాయం. ఇక ఇమ్ము గురించి చెప్పాలి అంటే ఇమ్ము చాలా సందర్భాల్లో తను ఫైట్ చేశాడు. తను ఎందుకు ఫైట్ చేశాడు, ఎవరి కోసం చేశాడు అనే విషయం పైన కూడా నాకు క్లారిటీగా చెప్పాడు అంటూ చెప్పడం జరిగింది. అయితే ఈలోపు రితు ఏమందంటే, అంటే నన్ను తొక్కేసి నువ్వు ఆడుతున్నావా అని అడిగింది. అంటే నన్ను తొ నువ్వు తొక్కేసి అంటే మరి నా పొజిషన్లో నువ్వు ఉంటే నువ్వేం చేస్తావు, నన్ను పక్కన పెట్టేసుకుని నీకు నీకు అవకాశం ఇచ్చుకుంటావా అంటే, ఆ ఒకవేళ ఆప్షన్ ఉంటే అదే ఇవ్వు అంది రితు. రితుతో మా చాలా గయ్యాళిలాగా మాట్లాడుతుంది కదా. అప్పుడు దివ్య అంది, దీన్ని అంటారు తొక్కేయడం అని, నేను నీ విషయంలో చేసింది తొక్కేయడం కాదు, నువ్వు నా విషయంలో చేద్దాం అనుకుంది తొక్కేయటము, సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఉండు నువ్వు అని అంటుంది అనమాట. అయితే అందరూ ఏమంటారంటే, ఇప్పుడు జనరల్గా మనం ఏ ఎలా ఉంటుంది కెప్టెన్సీ టాస్క్ అంటే వీళ్ళు కెప్టెన్గా చూడాలనుకుంటున్నాను, వీళ్ళు గేమ్ బాగా ఆడుతున్నారు అని అంటది కదా. తనేమందంటే, నేను అసలు మిమ్మల్ని ఎలిమినేట్ చేయడానికి నేను రీజన్స్ ఎత్తుక్కున్నాను, అంటే వాళ్ళని సెలెక్ట్ చేయడానికి నేను రీజన్స్ ఎత్తుక్కోవాలా, ఉన్న ఏడుగురిలో ఎవరిని ఎలిమినేట్ చేయాలని నేను ఎత్తుక్కున్నా. ఎలిమినేట్ చేసే దానిలో ఎవరెవరు ఉన్నారు, పవన్ డెమాన్ ఆల్రెడీ ఇప్పుడు కెప్టెన్, సో ఎలిమినేట్. సంజన గారు కెప్టెన్సీ చేస్తున్నప్పుడు ఇంట్లో దొంగతనాలే జరిగాయి, ఆవిడే కెప్టెన్ అయి ఉండి ఆవిడే పెప్సీ దొంగతనం చేశారు. సో ఆవిడ గురించి నేను ఆ డెసిషన్ తీసుకున్నా. మూడో పాయింట్ రితు. రితు నన్ను ఫస్ట్ ఎలిమినేట్ చేస్తుంది కాబట్టి నేను గేమ్లో ఉండాలనుకుంటున్నాను కాబట్టి నేను రితుని సెలెక్ట్ చేయను, ఎలిమినేట్ చేసేస్తున్నా. సో ఏడుగు ఏడుగురిలో ముగ్గురు ఎలిమినేట్ అయ్యారంటే మిగిలింది ఎంతమంది, నలుగురు. వాళ్ళు ఎవరు, భరణి గారు, తనుజ, సుమన్ శెట్టి, అలాగే ఇమాన్యుల్. సో వాళ్ళతో పాటు నేను కూడా నా పేరుని చెప్పుకుంటున్నా. సో ఇది సూపర్ డూపర్ టాస్క్ అని చెప్పి చెప్పంగానే మొత్తం హౌస్ అందరూ కూడా సో మ్యాటర్ ఏంటంటే దివ్య నిఖిత ఇంత అద్భుతంగా ఆలోచించింది అనమాట. ఫ్రెండ్స్, ఇవాళ కనుక మీరు కనుక చూడకపోతే ఎపిసోడ్ చూడండి, లేదంటే లైవ్లో జరిగింది మీకు పూసకొచ్చినట్టుగా ఇక్కడ నేను చెప్తున్నాను. అయితే రితు అండ్ దివ్య నిఖిత చాలాసేపు మాట్లాడుకున్నారు. తనుజాకి సూపర్ హ్యాపీ వచ్చింది. ఏ ఏ విషయంలో అంటే భరణిని ఇమాన్యుల్ని తన్ని సెలెక్ట్ చేశాము. రితు విషయంలో తను తీసుకున్న నిర్ణయం నెక్స్ట్ లెవెల్లో ఉంది. అసలు తనని పొగడని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఎవరు లేరు. సంజన అంటే తను తీసేసింది కాబట్టి పొగడలేదు, కానీ అసలు దివ్య నిఖిత ఎనాలసిస్ ఆఫ్ గేమ్ కానీ తన ఆలోచన విధానం కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంది. తను ఇదే టెంపోని మెయింటైన్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. లేదు మధ్యలో కొంచెం అటు ఇటు అయితే మాత్రం చూసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.